Preview.
Deepavali సందర్భంగా ఆంధ్రప్రదేశ్ జగ్గంపేట సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలో ఉన్నటువంటి బాలురందరికీ పేరు పేరున మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ యువత తరఫున, అలాగే పార్టీ గారికి, అలాగే నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అప్పలరాజు గారికి, జగ్గంపేట తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు మరి ఈ కార్యక్రమానికి మా అందరికీ ఫోన్ చేసి ఇమీడియట్లీ అరేంజ్ చేసిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మణిబాబు గారికి, అలాగే దానిలో భాగంగా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన పాండంగి రాంబాబు గారికి, మండల యువత అధ్యక్షులు సాయి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మన బాలు గారికి, మన బుజ్జి గారికి, హరిగోపాల్ గారికి, అందరికీ
ఎలిశెట్టి బుజ్జి గారికి.
అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మణిబాబు గారికి మా తరఫున, మేమందరం తర్వాత మీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఆయనే. సార్ ఫోన్ చేసిన వెంటనే స్పందించి, తమ్ముడు మనం బాలురందరూ ఈ దీపావళి సందర్భంగా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండి ఈ ఫెస్టివల్ ని ఊళ్ళో వాళ్ళందరూ జరుపుకుంటే వాళ్ళందరూ చూస్తూ ఉంటారు, మనం ఏదో ఒకటి చెయ్యాలి, మీరు అందరూ రండి నేను అరేంజ్ చేస్తున్నానని ఒక మాటలో చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి ఈ సామాగ్రిని దీపావళిలో ఆ దీపావళి సంబరాలని మీతో కూడా జరిపించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి అంతేకాకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో దీపావళి సందర్భంలో చాలా జాగ్రత్తగా ఉండి ఈ టపాసుల్ని వెలిగించే కార్యక్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు అప్పలరాజు గారికి, మణిబాబు గారికి, రాంబాబు గారికి.
ఈ సాంఘిక సంక్షేమ కార్యక్రమానికి ఇచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అప్పలరాజు గారికి, అలాగే జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరావు గారికి, అలాగే నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు యాదవ్ మూర్తి గారికి, బాలు గారికి, బుజ్జి గారికి, హరిగోపాల్ గారికి, శ్రీను గారికి, అలాగే వేదిక అలంకరించిన రాయి సాయి గారికి, అందరికీ వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దీపావళి పండుగ అన్నది మనకి చాలా మీరు పుస్తకాల్లో కథలు విని ఉంటారు, విన్నారా? దీపావళి పండుగ కోసం విన్నారా? విన్నారా?
ఏంటి
ఎస్ఆర్ అంటున్నారు.
దీపావళి పండుగ మనకు ఒక నరకాసురుడిని పంపించే రోజు ఈ రోజు. ఏమా ఎవరమ్మా నరకాసురుడిని వధించే రోజు ఈ రోజు, అవునా?
రాంబాబు
అంటే చెడుని చంపేసి మంచిని బతికించడమే దీపావళి.
వధించిన తర్వాత చెడుని చంపేసి మంచిని నిలబెట్టే రోజు ఈ రోజు, అవునా? అవునా కదమ్మా? అలాంటి మంచి రోజులు, అలాంటి మంచి ఉద్దేశంతో మీరు కూడా రేపు పొద్దున్న ఈ దీపావళిలోని మంచిని ఎలాగైతే సంపాదించారో అలా మీరు కూడా సంపాదించి మంచి ఆరోగ్యంతో మంచి ఉన్నత స్థాయిలో మంచిగా ఆలోచించి మంచిగా ఉండాలని ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. అలాగే మా తెలుగుదేశం పార్టీ తరఫున మా జీని మనబాబు గారు ఈ సార్ ఫోన్ చేయగానే వెంటనే ఈయన స్పందించి, అందరూ అన్నది వేరండి, మాకు మీరు చెప్తే కానీ మాకు తెలియదు విషయం.
అందరూ బాగున్నారా?
అంటే అండి మీరు చెప్పడం ఈ కార్యక్రమాన్ని ఆయన సొంత పిల్లల కింద ఆయన ఆలోచించుకొని అయ్యో
ఎంత త్వరగా స్పందించారండి సార్, ఫోన్ చేసిన 10 నిమిషాల్లో.
ఒక్క నిమిషంలో ఆయన ఆలోచించి అయినా దెబ్బ మాకు ఒక కొద్ది క్షణంలో ఫోన్ చేయడం, ఈ పనిని పూర్తి చేయడం మీ అందరి కోసం ఈయన ప్రత్యేకంగా మీరు మరొకసారి చప్పట్లు కొడతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ దీపావళి సామాన్లు కాల్చుకున్నప్పుడు కూడా, వెలిగించినప్పుడు కూడా మీరు జాగ్రత్తగా బట్టలని దుస్తులని అన్ని జాగ్రత్తగా దూరంగా ఉండి జాగ్రత్తగా కాల్చుకొని ఆరోగ్యాన్ని దెబ్బతినకుండా జాగ్రత్తగా కాల్చుకోవాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ కూడా ఆ రావణం తల్లి దయ, మా అందరి ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు వార్డెన్ గారు ఫోన్ చేశారు. సార్ ఈ సంవత్సరం అంటే నాకు తెలియదు ముందంటే ఇది ఏదైనా సెపరేట్గా వస్తుందేమో అనుకున్నాను, నాకు తెలియదండి.
లేదండి, రాదు సార్.
ఆయన ఫోన్ చేసిన వెంటనే సరే అని చెప్పి వెంటనే మూర్తి బ్రదర్కి, అలాగే రాంబాబు గారికి, అప్పలరాజు గారికి ఫోన్ చేసి కొద్ది కొద్దిగా వెళ్దామని మీ వల్ల అక్కడ ఇంకొక హాస్టల్ కూడా మేము తీసుకున్నాం.
అవునండి, గర్ల్స్ హాస్టల్కి కూడా పంపిస్తున్నారని తెలుసు.
చాలా మంచిగా వార్డెన్ గారు ఫోన్ చేయడం చాలా సంతోషం. అదేవిధంగా నేను ఫోన్ చేసిన వెంటనే ఈరోజు పండగైనా సరే మా సోదరులు మా అందరికీ గుర్తు తెలియలేని అప్పలరాజు గారు, అలాగే మా సోదరుడు పని మీద ఉన్నాడు, రారా బాబు తప్పదంటే వచ్చిన మూర్తి గారికి, అలాగే రాంబాబు గారికి కూడా ఫోన్ చేసి వెంటనే స్పందించారు ఆయనని, అలాగే రాయి సాయి గారికి, హరి గారికి, బుద్ధి గారికి, అలాగే మా సీన్ గారు గుడిపేట సీన్ గారికి, అనిల్ గారికి, అలాగే బాలు గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు చక్కగా ఈరోజు అంటే మాకు గవ్వగా ఆయన ఫోన్ చేయడం మాకు తోచింది ఏదో మేము తెచ్చాం. అంచేత మీ అందరూ కూడా మీ ఆనందం చూడాలని ఒకే ఒక కోరిక. జాగ్రత్తగా మీరు ఇటువంటివి కూడా ఏమి అంటే చేతులు అవి కాలకుండా జాగ్రత్తగా కాలుస్తారని కోరుకుంటూ, అలాగే వార్డెన్ గారిని కూడా ఈ పర్యవేక్షణలో ఇవి చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే స్వీట్లు వస్తున్నాయి, తలకో స్వీట్ తినే మీకు ఇచ్చి వెళ్తాం.
తెచ్చారా? అలాగే సార్.
అది కూడా అప్పలదారు అయిపోయాక అవి కూడా వస్తాయి. ఈ పండగ పూట మీ నోరు కూడా తీపి చేసి వెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈ యొక్క మనని.